నేను క్షమించమని కూడా అడుగుతాను సార్, నా ఫోన్ చేసి క్షమించమని కూడా అడుగుతాను. అది మాకున్నది.
లేదు సార్, మీరు క్షమించండి అని అడిగారు కాదు, అది అది నేను శత్రుత్వం లేదు. మీరెవరు మేమెవరు, మేము ఎక్కడుంటాం మీరు ఎక్కడుంటారు, మాకు పరిచయాలు కూడా లేవు.
అదే సార్, అదే సార్ నేను అనేది మన మధ్య ఎందుకు సార్ ఇది అన్న ఒక మతం సార్.
కానీ మేము ఒక మాట ఒక మాట చెప్పనా
ఇప్పుడు మీ పాదాన్ని నేను తిడితే గిన మీకు ఎంత కోపం వస్తుందో, నా పాదాన్ని తిడితే నాకు అంత కోపం వస్తుంది. ఇంత సార్, ఎందుకు సార్?
సార్? ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పేది వింటారా?
మీ దేవుడిని మీరు కొలుచుకోండి సార్, మా దేవుడిని మేము కొలుచుకుంటాం.
ఇప్పుడు నేను చెప్పేది వింటారా? ఇప్పుడు నేను చెప్పేది వింటారా
మీ మేమేం పాకిస్తాన్ కాదు, నేనేం పాకిస్తాన్ కాదు. నువ్వు నువ్వు భారతదేశంలో పుట్టినవాడు, నేను భారతదేశంలో పుట్టినవాడు. నేను నా పేరు రామకృష్ణ అయినా నేను ఏంటంటే గిన నేను స్వీకరిస్తున్నాను దేవుడిని సార్. దేవుడు ఒక్కడు అన్నప్పుడు ఏ దేవుడు దేవుడు నాకు స్వీకరించదు సార్. నేనేం మతం పుచ్చుకోలేదు. నా సర్టిఫికేట్లో హిందూ అని ఉంది సార్. నేను మా దేవుడిని నమ్ముకున్నాను తప్ప నేను మతం మారలేదు సార్. మీ మతాన్ని దూషించలేదు సార్, మీ దేవుడిని దూషించలేదు సార్ నేను.
సార్? మేము పాంప్లెట్లో ప్రింట్ వేయించిండేది మతం రాంగు అని కాదు, దేవుడు చెప్పిండే సిద్ధాంతాలే రాంగు అని.
అది సార్ మీకు లేదు సార్, మీకు నాకే మీకు మీకు నాకేం గొడవ లేదు సార్, మీకు నాకేమో శత్రుభేదం లేదు సార్.
మీ దేవుడే బాగుండే సిద్ధాంతాలు చెప్పలేదు, అదే ప్రింట్ చేస్తున్నాం మేము. మేము ప్రింట్ చేసిండేది అదే సార్, దేవుడు చెప్పిండే సిద్ధాంతాలే బాగలేదని. ఇంకోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరేమంటున్నారు సార్, ఇష్టమైతే పాంప్లెట్ తీసుకోండి లేదా వద్దు అంటున్నారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పాంప్లెట్లు పంచేదే రాంగు. ఇంకోటి ఏమంటే వచ్చేసి ఏమన్నాక సరే ఈ చదువుకోకుండా వాళ్ళు వాళ్ళు ఓకే సార్, అంతవరకు మేము ఒప్పుకుంటాం, I agree. ఈ చదివిండే వాళ్ళు ఎవరన్నా కానీ చిన్నపిల్లలు లేకపోతే కొంచెం నాలెడ్జ్ ఉండేవాళ్ళు అయినాను వచ్చేసి మామూలుగా వచ్చేసి ఇప్పుడు ఏమైనా కొంచెం మీరు పాంప్లెట్ ఇచ్చిపోతారు, బైబిల్ చదవండి అని చెప్తారు. ఆ బైబిల్ చదివినాడా ఏమన్నా అప్పి తప్పి ఓ పరమగీత బుక్ తీసుకొని చదువుతున్నప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరే చదువుకున్నారు, ఈ గ్రంథము ఏమి కలేరు అని పరమగీత చదువుకుంటే ఆ అమ్మాయి అబ్బాయి ఖచ్చితంగా అలాగే ఉంటారా అనే గ్యారెంటీ ఏమైనా ఉందా?
సార్
దాంట్లో ఎంత సెక్స్ ఉంది సార్?
సార్
ఆ సెక్స్ బుక్ అనే కదా మేము చెప్తుండేది.
సార్ ఇలాంటి మాట్లాడద్దు. ఇప్పుడు సెక్స్ బుక్ నువ్వు అంటున్నావు, అయితే మన గ్రంథాలు నువ్వు చదివావు సార్ నువ్వు?
సార్ చూపించండి సార్, అయ్యో చెప్పండి సార్, గ్రంథాల్లో చెప్పండి సార్, మన గ్రంథాల్లో ఏమని చెప్పండి.
సార్ ఇప్పుడు హిందూ గ్రంథాల్లో నేను గ్రంథాలు చదవలేదు సార్. అయినా యూట్యూబ్ లో ప్రతి క్రైస్తవుడు చూపించి లైవ్ చూపిస్తున్నారు, అందులో ఉన్న చూస్తున్నారు కదా సార్ వాళ్ళ.
You sir సార్ ఇంకో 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 మాట ఇంకో మాట చెప్తా నేను ఇంకో మాట చెప్తాను వినండి. మన హిందూ గ్రంథాల్లో ఏముంది కదా, అన్నీ కూడా ఉండేది సంస్కృత్లో. సంస్కృత్లో వచ్చేసి ఒక వర్డ్కి ఒక పదానికి ఐదు నుంచి ఆరు అర్థాలు, ప్రతి పదానికి ఒక్కో పదానికి వేరే వేరే అర్థాలుగా వస్తున్నాయి. అట్లాంటప్పుడు వాళ్ళు వచ్చేసి ఇక్కడ మంచి కావాలంటే మంచి ఉంటుంది, చెడు కావాలంటే చెడు ఉంటుంది.
అది కాదు సార్, ఇప్పుడు గ్రంథ సార్
ఏది ఎవరు కాదు కావాలో అది తీసుకుంటారు. మాకు మంచి కావాలి, మేము మంచిగా బతకాలి, అందుకని మా మంచి పదాలు మేము చూసుకుంటాము.
విన్నాను సార్.
చెడు ఏమైనా ఉంటే చెప్పండి, నేను చెప్తాను.
సార్ ఇప్పుడు గ్రంథ సార్ గ్రంథ గ్రంథ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు గ్రంథంతో పెట్టుకోవాలి. ఇప్పుడు యూట్యూబ్ లో లైవ్ లో మేము చూస్తున్నాం మీ గ్రంథాలను మొత్తం నేను చదవలేదు, లేదు మా గ్రంథాలు మొత్తం నేను చదవలేదు. యూట్యూబ్ లో ఇప్పుడు లైవ్ లో తెలిసిన ఇప్పుడు గ్రంథ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు యూట్యూబ్ లైవ్ లో పెడుతున్నారు, మీ గ్రంథం ఇలా రాసుంది, ఇలా రాసుంది, ఇలా రాసుంది అని మీరు చూపి చూపిస్తున్నారు అంతే తప్ప మాకేం లేదు సార్.
అంత తొడలుగొట్టే వాళ్ళు అంత రాంగ్ ఉంది అని చేసే కాదు సార్. ఒకసారి చెప్పండి ఇలా
అయినా మీ గ్రంథాల కోసం మీరు తెలుసుకోవాలి.
మా గ్రంథాలు మాకు సార్, మా గ్రంథాల్లో
ఒక గ్రంథం మీద పట్టి ఆ బూత్ ఉంది ఈ బూత్ అని చెప్పకూడదు సార్, తప్పు, అదే రాంగ్.
సార్ మీ గ్రంథాల్లో బూత్ ఉంది కాబట్టి బూత్ ఉంది అని చెప్తున్నాం, బూత్ ఉంది అని కాబట్టి బూత్ ఉంది అని చెప్తున్నాం సార్.
అదే ఆ మిస్టేక్ లో నేను అతను ఫోన్ చేశాను సార్, ఆ మిస్టేక్ లో ఫోన్ చేశాను
బూత్ లేనిదే లేదని చెప్పకలే కదా, గ్రంథాల్లో బూత్ ఉంది కాబట్టి ఉంది అని చెప్తున్నాం మేము.
సార్. బూత్ అంటున్నారు, హిందూ గ్రంథాలు మొత్తం బూత్ సార్. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో మనుషులు తప్పు చేశారు, కానీ హిందూ గ్రంథాల్లో దేవుడు తప్పు చేస్తున్నారు సార్, దేవుళ్ళు తప్పు చేస్తున్నారు సార్, దానికి ఏమంటారు సార్?
అది ఏం బూత్ ఉందో చెప్పండి సార్, నేను రెఫరెన్స్లు సరే సార్, అది ఏముందో చెప్ చెప్పండి సార్, అది ఏముందో చెప్పండి సార్, ఆ బూత్ ఏముందో చెప్పండి,
సార్ మీ గ్రంథాల్లో మీరు చదవాలి సార్, యూట్యూబ్ లో పెడుతున్నారు కదా, లైవ్ లో పెడుతున్నారు, చూడండి సార్, ఆ గ్రంథాలు చదవండి సార్.
అది చెప్పండి అబ్బా. చెప్తాను కదా, నువ్వు శ్లోకం చెప్పు, నువ్వు శ్లోకం చెప్పండి సార్, శ్లోకం చెప్పండి, దానికి అర్థం చెప్తాం మేము.
రామాయణము, మహాభారతము, పురాణ చదవ సార్ నేను చెప్ ఆల్రెడీ స్టార్టింగ్ లో మీకు చెప్పాను, నేను గ్రంథాలు చదవలేదు,
చదవాలి కదా, మేము చదువునాం, మేము పెడుతున్నాం.
యూట్యూబ్ లో పెడుతున్నారు, అది కరెక్టే కదా అది.
దీనివల్ల మా ఇంట్లో ఆడవాళ్ళు పాడవుతున్నారు, బైబల్ వల్ల మా ఇంట్లో ఆడవాళ్ళు పాడవుతున్నారు.
యూట్యూబ్ లో పెడుతున్నారు లైవ్ లో, అలా గ్రంథాల్లో ఏ ఆ పేజ్ నెంబర్ చెప్తున్నారు, దాని భావం చెప్తున్నారు, ఏ స్కందం అనేది మొత్తం చెప్పి చదివి చూపిస్తున్నారు కదా సార్.
ఇంకో మాట చెప్ప సార్, ఇంకో మాట చెప్పున్నా సార్, మీకు ఇంకో మాట చెప్పున్నా. హిందూ గ్రంథాల్లో చదివి తప్పుంది బూతుంది అని ఏ నా కొడుకు మాట్లాడుతున్నావు, ఒక నా కొడుకు కూడా సంస్కృతి రాదు. వాళ్ళు వచ్చేసి వాళ్ళు వాళ్ళు తొడలు కొట్టుకొని వాళ్ళు వాళ్ళు పెట్టుకొని లైవ్లు మామ అంటే కాదు, అంత దమ్ముండేవాళ్ళు, అంత తాకత్తు ఉండేవాళ్ళు. ఈ సవాలేసి పిలుస్తుండ చెప్పారు ఏంటంటే, సవాలేసి పిలుస్తూ ఉండారు కదా హిందూ వాళ్ళు.
ఓకే సార్. సార్ ఇప్పుడు
ఇప్పటికి ఒక నా కొడుకు పోలేదు, అత పోయి మరి వాళ్ళ మెస్సే ఉండు.
సార్ చదువుకున్నప్పుడు మనం కూడా సంస్కృతం చదువుకున్నాం. సంస్కృతం అంటే ఏంటంటే లిపి లేదు కదా సార్, సంస్కృతానికి లిపి లేదు కదా
దేవనాగరి లిపి దాన్ని ఏమంటారు సార్? సంస్కృత సంస్కృత వచ్చిందే దేవనాగరి లిపి ఉంది కదా, దేవనాగరి లిపి ఉంది కదా సార్.
సార్, అక్షరాలు లేవు కదా సార్ దానిలో, సార్ దానిలో అక్షరాలు లేవు కదా
లేదని మీరు ఎట్లా చెప్తారు సార్? మీకు గ్యారంటీ ఏముంది చెప్పండి? లేదని మీరు ఎట్లా చెప్తారు? మేము దేవనాగరి లిపి రాసిండే గ్రంథాలు ఉన్నాయి, పురాణ గ్రంథాలు, అవి మేము చెప్తాము.
సార్. మీరు కూడా సార్, మీరు నాకన్నా మీరు వయసు చిన్నవాళ్ళే, నాది నలభై ఎనిమిది సంవత్సరాలు ఇప్పుడు, నా చిన్నవాళ్ళే అయినా మేము చదువుకున్నప్పుడు సంస్కృతం అంటూ ఉంది, అయినా దానికి లిపి భాష లేదు సార్, దానికి అక్ష అక్షరమాల లేదు సార్ దానికి.
మీరు లేదు అని ఎట్లా చెప్తారు? నేను చిన్నోడే సార్, దానికే నేను గౌరవించి మాట్లాడుతున్నాను సార్. దేవనాగరి లిపి ఉంది కదా, కానీ లేదు అని మీరు ఎట్లా చెప్తారు సార్? కానీ మీరు లేదు అని ఎట్లా చెప్తారు?
సార్ మీరు చదివిన వాళ్ళ సార్, మీరు యూట్యూబ్లో కొట్టి చూడండి, లేకపోతే దేనైనా కొట్టి చూడండి, గ్రంథ ప్రయోజనం చేయండి సార్, దాని లేదు సార్.
యూట్యూబ్లో బొచ్చుడు చెప్తారు సార్. ఇప్పుడు మీరు యూట్యూబ్లో కొడితే దాంట్లో వచ్చేసి ఏమంటారు అంటే మేరీ లంజా, యేసు లంజా కొడుకు అని వాళ్ళు వీళ్ళు అంటారు. టాల్ముడ్ గ్రంథంలో అదే రాసింది. మేము అట్లా అనేసి చెప్పకైతుందా? మేము దాన్ని ఆధారంగా చెప్పట్లేదు, మేము చెప్తా ఉండేదేమి పరమగీతంలో ఉండే చెప్తా ఉన్నాము
అదే కదా సార్ మీకు నేర్పించింది, అదే కదా. ఇప్పుడు సార్ మీరు మేము నమ్మిన దేవుణ్ణి లంజే లంజోడుకు అంటున్నాను, ఇప్పుడు నేను రాముడిని లేకపోతే సీతను అదే రకంగా తిడితే మీకు ఎలాగుంటుంది?
సార్. సాక్ష్యాలు ఉంటే తిట్టండి, లేదా మీరు గ్రంథాలు చదివింటే చెప్పండి, చూపించండి.
సాక్ష్యాలు సాక్ష్యాలు ఎందుకు సార్ యూట్యూబ్లో పెడుతున్నారు సార్, యూట్యూబ్లో చూసుకోండి సార్, మొత్తం సాక్ష్యాలతో ఆధారాలతో మొత్తం పెడుతున్నారు కదా సార్.
నేను అదే చెప్తాను, నేను అదే యూట్యూబ్లోనే పెట్టిండారు సార్, నేను యూట్యూబ్లో పెట్టిండేది చెప్తా ఉండేది
ఇప్పుడు అనిల్ జాన్సన్ గారు కానీ, జాన్ కోయా గారు కానీ, టిఎస్ కుమార్ గారు కానీ, లేకపోతే అనిల్ కుమార్ గారు కానీ, వికేఆర్ కానీ, విజయప్రసాద్ రెడ్డి కానీ, వీళ్ళందరూ లైవ్ చూపిస్తున్నారు కదా సార్.
అంతాను సార్.
వాళ్ళు ఫోన్ చేసి గ్రంథ పరిచయం డిబేట్ పెట్టుకోండి సార్, నాకే నాతో ఎందుకు?
అదే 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 మీకు అదే నేను చెప్తున్నా సార్. ఒక నిమిషం, one minute one minute sir.
నేను ఒక బుక్లో ఒక మతాన్ని విమర్శించకండి అనేసి ఫోన్ చేశాను.
మీరు చెప్ సార్, మీరు చెప్పు త్రీ మీరు చెప్
నేను మీతో డిబేట్ పెట్టుకోవడానికి లేకపోతే మీ గ్రంథాలు ఉన్నది మాట్లాడడానికి నేను అతన్ని ఫోన్ చేయలేదు సార్. మీ చేసిన తప్పు వీళ్ళకి చెప్పకండి, మీకు ఏదైనా ఉంటే గిన గ్రంథ గ్రంథ ప్రజలతో ఫోన్ చేసి మాట్లాడుకోండి, డిబేట్ చేసుకోండి అని చెప్పాను. ఇప్పుడు మీకు నాకెందుకు సార్ మధ్య గొడవ ఇక్కడ?
సార్. నాకే నీకు ఏమీ గొడవ లేదు, కానీ మీరు మాట చెప్తున్నారు.
మీకు నాకెందుకు సార్?
ఒక నిమిషం, వన్ మినిట్, మీరు మాట చెప్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడు గ్రంథ ప్రజలంలో వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు సార్. అంటే ఒక మతాన్ని ఇలా విమర్శించకూడదు, ఎవరి మతం మతం, ఎవరి దేవుడు దేవుడు అనేసి నేను చెప్పాను అంతే తప్ప మీ మీద తప్ప మనకెందుకు సార్ ఇదంతా మధ్య?
One minute sir, one minute sir, sir one minute, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
నీ ముఖం నేను చూడలేదు, నా ముఖం నువ్వు చూడలేదు సార్. ఉండేది నలభై యాభై అరవై డెబ్బై సంవత్సరాలు బతుకుతాం సార్, అందరు వెళ్ళిపోయే వాళ్ళేం సార్.
ఇప్పుడు నేను చెప్పేది వింటారా సార్? ఇప్పుడు నేను చెప్పేది వింటారా?
మీకు నాకెందుకు సార్ మధ్య గొడవ?
నేను చెప్పేది వింటారా లేదా? వింటారు తానే.
చెప్పండి సార్, వింటాను నేను. ఇంకేం మాట్లాడాలి చెప్పండి. మీరు మొత్తం చెప్తుంటే వింటూనే ఉన్నాను, వింటూనే ఉంటాను నేను.
ఇప్పుడు మీరు మాట్లాడినారు, ఒక నిమిషం ఒక నిమిషం మీరు ఇప్పుడు మాట్లాడినారు, మీరు ఇప్పుడు ఒక మాట మాట్లాడినారు, నేను శాంతంగా చెప్తాను, నాకే నీకు ఏమి కోపం లేదు, సరేనా?
మీరేమి చెప్పినా వింటాను, చెప్పండి
మీరు మాలాగా మనుషులే, నేను మీలాగా మనిషి, ఇద్దరికి ముఖ పరిచయాలు కూడా లేదు. ఇప్పుడు మాట అన్నారు, ఏమంటున్నారు, జాన్ కొయ్య, టిఎస్ కుమారు వీళ్ళందరూ కూడా ఏమి లైవ్లో ప్రూవ్ చేస్తున్నారు, చెప్తా ఉండారు అని. అదో మాట చెప్తాను సార్, మీకు కరెక్ట్గా వినపడించుకోండి. మా ఇంట్లో నేను మా ఇంట్లో ముందర నేను వచ్చేసి నేను గ్రేట్, నేను తోపు, నేను తురుము అంటే మా ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, ఓ సరే అనుకుంటారు. అదే ఎడిటోడ్ ఇంట్లోకి పోయేసి నేను గ్రేట్, నేను తురుము, నేను తోపు అంటే అప ప్రత్యర్థి ఇంట్లో పోయేసి వాళ్ళు ఏ చూడరా మా ఇంట్లోనే ఉండరు అని వాళ్ళు నాకు అపోనెంట్ తీసుకొస్తారు. మీ టిఎస్ కుమారు, జాన్ కొయ్య వీళ్ళు ఎవరంతా ఉండారు కదా, అందరూ కూడా అంత మగోళ్ళు అయితే, అంత నిరూపించే వాళ్ళు అయితే, హిందూ గ్రంథాల్లో తప్పుంది అని తొడలగొట్టే వాళ్ళు అయితే, ఇప్పుడు కూడా హిందూ గ్రంథాల్లో తప్పులేరు అని ఓపెన్ ఛాలెంజ్ చేసి పిలుస్తూ ఉండారు. తానే మా మా సైడ్ కిరణాశ్రమం వాళ్ళు ఉండారు, గోపి గారు ఉండారు, అభిమన్యు ఉండారు, వీళ్ళందరూ పిలుస్తూ ఉండారు. హిందూ గ్రంథాల్లో ఏముందో రావంట రాండి అయ్యా డిస్కషన్ చేద్దాము అని. అంత దమ్మున్నోళ్ళు, అంత తోపు ఉండేవాళ్ళు, అంత సబ్జెక్ట్ ఉండేవాళ్ళు ఏం చేయాలో వీళ్ళ దగ్గర పోయి మాట్లాడేసి వాతావరణం నిరూపియాల, ఇకప్ప ఇది రాంగు అని. అది నిరూపించకుండా మీరు మీరు తొడలు కొట్టుకొని, మీరు కాదు వాళ్ళ జానకయ్య వాళ్ళు అనుకోండి, వాళ్ళు వాళ్ళు తొడలు కొట్టుకొని ఇదే రాంగు ఇదే రైటు అంటే అది ఎట్లా సార్? ఓకే, లేదా మేము వస్తాము మా మీద మీ గ్రంథాల్లో తప్పు ఉంది మేము చూపిస్తాము మమ్మల్ని తీసుకోండి అంటే మా హిందువులను కూడా వాళ్ళు లైవ్కి తీసుకోరు. మరి అట్లాంటిది మీ గ్రంథాలు వాళ్ళు చెప్పిందే రైటు, మేము చెప్పింది రాంగు అని ఎట్లా సార్ కంపేర్ చేస్తారు చెప్పండి?
సార్. ఇప్పుడు జాన్ కొయ్య కానీ, అనిల్ కానీ, లేకపోతే హనీ జాన్సన్ కానీ, సాంబతి, వీళ్ళు open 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 live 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 అంటే కింద ఓపెన్ గ్రౌండ్ లో మేము లైవ్ పెడతాము, ఓపెన్ గ్రౌండ్ లో మాట్లాడాలంటున్నారు.
అంత వాళ్ళు వాళ్ళు తొడలు కొట్టుకుంటా ఉంటారు సార్, ఒకరికి ఒకరికి అదే వాళ్ళు వాళ్ళు తొడలు కొట్టుకుంటారు.
ఇప్పుడు మీరేంటంటే మీ వాళ్ళు ఏంటంటే కింద ముఖం చూపించకుండా లైవ్ లో ముఖం చూపించకుండా మాట్లాడుతున్నారు.
మరి లింక్ ఇవ్వండి, లింక్ ఇవ్వండి మరి లింక్ ఒక సార్ ఒకరు కూడా లింక్
ముఖం చూపించి మాట్లాడదు కదా, ఎవరి ముఖం మేము ఇంకా చూడలేదు.
సార్. ఇక్కడ ఒక నిమిషం ఒక నిమిషం ఇక్కడ నడుస్తాను.
గోపీసేన వాళ్ళ ముఖం చూడలేదు, బాకీ వాళ్ళ ముఖం చూస్తున్నారు. క్రైస్తవుల ముఖం మొత్తం మేము చూస్తున్నామండి లైవ్ లో. కానీ ఇప్పుడు హిందూ గ్రంథాలు తర్కించే వాళ్ళు వాళ్ళ ముఖం చూపించుకోవట్లేదు కదా.
సరే సార్, నేను ఇంకో మాట
ఒక్క రాధా రాధా మనోహర్ దాస్ గారు వాళ్ళ ముఖం మాకు తెలుసు తప్ప ఇంకా ఎవరి ముఖం మాకు తెలియదు.
సార్ నేను ఇంకో మాట చెప్తాను. ఓకే సార్, ఇప్పుడు మీరు మకాలు చూపించాలా మకాలు చూపించాలన్నారు కదా, ఇక్కడ సబ్జెక్ట్ నడుస్తూ ఉండేది వచ్చి ఎవరి జ్ఞానం ఎంత ఉంది అనే దాని మీద డిస్కషన్ నడుస్తూ ఉండేది. జ్ఞానానికి జ్ఞానానికి ముఖానికి ఏం సంబంధం సార్?
అదే సార్, వాళ్ళు ఓపెన్ గ్రౌండ్ లో లైవ్ పెడదామంటున్నారు కదా.
దానికి దీనికి సంబంధమే లేదు కదా.
ఓపెన్ గ్రౌండ్ లో ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ కాకుండా ఓపెన్ గ్రౌండ్ లో మేమే పిలుస్తాము, ఓపెన్ గ్రౌండ్ లోనే లైవ్ పెడదామంటున్నారు కదా.
జ్ఞానానికి ముఖానికి ఏం సంబంధం సార్? జ్ఞానానికి ముఖానికి ఏం సంబంధం? మొహంతో పని లేదు. నీ జ్ఞానం ఏముందో నువ్వు చెప్పు, వాని జ్ఞానం ఏముందో వాడు చెప్తాడు.
అది కాదు సార్,
తొడలు కొట్టి ముఖ ముఖానికి ఏం సంబంధం సార్?
సార్ మీ మనసులో కూడా ఉంది సార్. ఇప్పుడు ఇప్పుడు లైవ్ లో ఎవరెవరు ఎలా బూతులు తీస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇంట్లో వాళ్ళకి ఎలా చూస్తారు, మీకు మీరు కూడా వింటున్నారు, మీకు తెలుసు సార్. అది మీ మీ కర్మ మీద మీకు వదిలేస్తున్నాం సార్, అది మీ కర్మ. ఓకే సార్, మీకు నాకు ఏం డిస్కషన్ లేదు, నాకు ఇంకా డిస్టర్బ్ చేయకండి సార్. మీ దేవుడు నేను తిట్టలేదు, విమర్శించలేదు, మీరు లాపాదం నాకు ఉపయోగించారు. నా బ్రదర్ గారు చెప్పాను నేను అలా చేయకండి సార్, తప్పు అని చెప్పాను అంతే తప్ప మీకు నాకు విమర్శన లేదు. మీరు క్షేమంగా ఉండాలి, నేను క్షేమంగా ఉండాలి, మీ కుటుంబాలు బాగుండాలి, నేను బాగుండాలి సార్.
నాకే సార్ మాకే మీకు ఏమి విమర్శ లేదు. మీరు ఆపే వరకు మీరు ఆపే వరకు మేము ఆపేలేదు సార్.
ఓకే, మీకు నాకు thank you sir. మీకు నాకు ఏమి విమర్శించలేదు, ఇంకా నాకు ఏం అడగవు సార్, ప్లీజ్ మీకు నేను చెప్పాను sir.
మీరు ఆపే వరకు మేము ఆపేలేదు. మాది ఇదే మాది ఇదే statement.
Okay Sir,
మీరు వచ్చేసి అందరూ మీ ఏముండారో మీ పాస్టర్లు అంతాను మేము ఎవరింటి తక్కి వచ్చేది తప్ప మేము మా పాటకు మేము ఉంటాము అని ఎవడ.
ఓకే సార్, ఒకవేళ నేను నేను ఆ బ్రదర్తో మాట్లాడినప్పుడు నేనేమైనా నా లా పదం ఉపయోగించి నేను అతనికి దిగజారి మాట్లాడి ఉంటే నేను క్షమించమని కూడా అడుగుతాను సార్. నా ఫోన్ చేసి క్షమించమని కూడా అడుగుతాను. అది మాకున్నది.
లేదు సార్, మీరు క్షమించండి అని అడిగాను కదా అది అది నేను సార్ మీరు తప్పు మాట్లాడి
నేను లాభాష ఉపయోగించుకొని అతన్ని తిట్టి ఉంటే కూడా నేను సారీ కూడా అడుగుతాను సార్. నేను ఎందుకంటే ఒకవేళ కోపానికి మాట జారిపోయి ఉంటుంది, నేను సారీ అడుగుతాను.
సార్ మీరు తిట్టిండారు మీరు తిట్టిండారు సార్ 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 ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్
అది దానికేం తప్పు లేదు. తప్పు చేసిన వాడు సారీ అడగడానికి మేము తప్పు లేదు సార్.
సార్ ఒక నిమిషం సార్. నేను మీరేం చెప్తాండారు నేను అగ్రి. నేనేమంటా ఉన్నాను అంటే సరేనా, మీరు ఏం చేస్తాండారు మత ప్రచారం ఇంటింటికి వచ్చి బైబిల్ ఏం పంచుతున్నారో పంచడమే రాంగు. మీరు ఆపండి, మేము ఆపుతాము. లేదా మీకే నాలెడ్జ్ ఇచ్చినాడు కదా దేవుడు, భగవంతుడు అందరికీ ఒక జ్ఞానం అనేది ఇచ్చినాడు కదా, ఆ జ్ఞానంతో కొంచెం యోచన చేయండి సార్. ఇప్పుడు ఇది వచ్చేసి బరీ మీకోసం మేము చేస్తలేదు, లేదా మా మా జనరేషన్కి మేము చేస్తలేదు. ఇది ఇట్లే కంటిన్యూ అయితే ఏమవుతుంది అంటే ఓ సంప్రదాయం సంస్కృతి అనేది మా భారతదేశంలో ఉంది, ఆ తల్లిదండ్రులు గౌరవించండి అనేది మన సంప్రదాయంలో ఉంది. రేపేమవుతుంది అంటే ఇది నా పిల్లలు ఏమున్నా వాళ్ళు చెడిపోతారు సార్, మా జనరేషన్ చెడిపోదు, మా నెక్స్ట్ జనరేషన్ ఏముందో వాళ్ళు చెడిపోతారు.
చెడిపోరు సార్ వీళ్ళు. సార్ వీళ్ళు ఇప్పుడు
ఈ బైబిల్ పరమగీత ఇవన్నీ చదివితే కానీ వాళ్ళు ఏమవుతారు, స్కూల్కి పోయే ఏజ్లోనే ప్యాంట్లు ఇప్పుకొని లంగాలు ఇప్పుకొని నిలబడితే ఏం చేసేది?
సార్
అప్పుడు మా పిల్లలు బతుకులు ఎవరు చూసేది?
సార్ ఇప్పుడు
ఇవన్నీ చూడాలి కదా. అందుకే మేము ఫ్యూచర్ హిందువులు ఫైట్ చేస్తుండేది ఫ్యూచర్ బాగుండాలని
బైబిల్ గ్రంథంలో పాంప్లెట్లు పంచుతున్నారండి సార్. వ్యభిచారం చేయకండి, త్రాగుబోతుగా తిరిగాకండి, చెడుగా తిరగకండి అనేసి మంచి మాటలు చెప్తారు సార్.
సార్. ఏసే తాగినాడు కదా సార్,
వాళ్ళు చెడిపోండి ఎవరు చెప్పారు సార్? ఇప్పుడు హిందూ సమాజం కూడా మీరు చెడిపోండి చెడిపోండి ఇలాగని చెప్పారు సార్.
ఏసే తాగినాడు సార్ దేవుడే పక్ సార్. ఒక మాట చెప్ ఒక మాట చెప్తాను సరే, ఒక మాట చెప్తాను సార్.
ఏ ఏ మతం వాళ్ళు కూడా ఇలా చెడిపోండి అని చెప్పారు సార్, మంచి మాటలు చెప్తారు సార్.
మీ తమ్ మీ తమ్ముని పెండ్లంతో మీరు పోయి పనుకుంటారా సార్? మరిది ధర్మం ఉందంట్లో, లేదా మీ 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 వైఫ్ తోటి మీ తమ్ముడు వచ్చి పనుకుంటాడా?
సార్ ఇప్పుడు మీరు బైబిల్లో అదే నేను చెప్తున్నాను, బైబిల్ చూడండి సార్, మీ బైబిల్ గ్రంథం మొత్తం చదవండి.
అదే అదే చెప్తాంది, బైబల్లో ఉందది, బైబల్లో ఉందది,
బైబిల్ గ్రంథంలో మనుషులు తప్పు చేసిన దానికి దేవుడు దానికి సమర్థిస్తున్నారు సార్.
బైబల్లో ఉంది సార్. నేను అదే చెప్తున్నా, రెఫరెన్స్ చెప్తాను తీయండి, నేను రెఫరెన్స్ చెప్తాను తీయండి సార్.
మీ బైబిల్ బాగా పరిశీలనతో చదవండి, అందులో మనుషులు తప్పు చేశారు, దేవుడు కాదు.
సార్ దేవుడే తప్పు చేయించినాడు సార్,
అది అది తెలుసుకోండి. ఇప్పుడు ఇన్ని గ్రంథాలు చెప్పాలంటే కింద ఎందుకు మీకు నాకు గొడవ చేస్తారు, అందుకు అలాంటి మాట్లాడాలి సార్ నేను.
దేవుడే పక్కలా ఉండి తప్పు చేయించిండాడు సార్, దేవుడే తప్పు చేయించిండాడు సార్, sir దేవుడే తప్పు చేయించాడు.
ఎందుకంటే కింద అలాంటి వద్దు సార్, వద్దు sir, please sir. సార్ మీకు నాకు ఏం డిస్కషన్ వద్దు, మంచిగా ఉన్న వాళ్ళ మీద మీ మీద నేను నా మీద నువ్వు ఎందుకు సార్ ఇది నాకేం మొక్కలు తెలియదు సార్.
లే సార్, మేం మేము అదే చెప్తున్నాం సార్, నేను అదే చెప్తున్నాను.
ఓకే, మీకు క్షేమంగా ఉన్నారు, వద్దు సార్ అంటారు, వదిలేయండి సార్. నేను మీ గ్రంథాల మీద తిట్టలేదు సార్.
నాకి నీకు డిస్కషన్ వద్దు, కానీ మా వాళ్ళు ఏమన్నా పని చేస్తుంటే మీరు అడ్డుకోకండి అంతే. లేదా మీ పని మీకేముందో అది మీరు చేయండి.
లేదు సార్, ఎందుకు అడ్డుకుంటారు సార్?
మేము
వా సార్ మీకు బలవంతం మేము చేయట్లేదు సార్. వచ్చి మా మతం సార్, మీరేం చిన్న పిల్లవాళ్ళ లేకపోతే మా మతం వాళ్ళు దూరు పొందే అనేసి బలవంతం చేస్తే మేము మారిపోతాం.
సార్.